డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం గ్రామంలో రామచంద్రపురం డిఎస్పి ప్రసాద్ పోలింగ్ బూత్ ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలింగ్ బూత్ లో ఏమైనా సమస్యలు ఉన్నాయా లేవా అనేది, అలాగే పోలింగ్ బూత్ ఏ విధంగా ఉన్నాయని పరిశీలించడం జరిగిందన్నారు. Mandapeta rural C I Sridhar Kumar, Mandapeta rural S I Balla Sivakrishna, police సిబ్బంది పాల్గొన్నారు.
கன்னிமூல கணபதி பகவானே, கருப்ப சுவாமியே, கன்னிமாரை காப்பனே, கருப்புத்தூர் வாசியே, கனகண்டர தெய்வமே, கலியுக வரதனே. கருப்ப சுவாமியே, கன்னிமாரை காப்பனே, கருவதூர் வாசியே, கனகந்தர தெய்வமே, கலியுக வரதனே, கலடி குன்றே கன்னிமலை என்ற பாலகனே, சர்வரோக நிவாரண தரந்திரமூர்த்தியே, சர்வமங்களதாயகனே, தேவர்கானந்தமூர்த்தியே, மாதா விருகுரு தெய்வமே, காளிகாபுர கம்மதேவி லோகமாதாவே, மாதவசுதனே.
మండపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలని పరిశీలిస్తున్నాము. అంటే పోలీసు దృష్ట్యా, బందోబస్తు దృష్ట్యా, భవిష్యత్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తల దృష్ట్యా ఏదైనా సమస్యలు ఉంటే మా రిటర్నింగ్ అధికారి వారికి తెలియపరచడం నిమిత్తం మేము మండలం ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్ని, లొకేషన్స్ని మేము పరిశీలిస్తున్నాము. ఈరోజు మేము మండపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలను పరిశీలిస్తున్నాము. ఇప్పుడు మన కేశవరంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్ని పరిశీలిస్తున్నాము. మా సిఏ గారు, మా లోకల్ ఎస్ఐ గారు తో పాటు అన్నీ పరిశీలించడం జరుగుతుంది. ఎక్కడైతే ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా ముందు జాగ్రత్తగా వాటిని నోట్ చేసుకుని వాటిని మేము ఆర్ఓ గారు తెలియపరుస్తాము. తద్వారా ద్వారా ఏమైనా అడ్వాన్స్గా ప్రికాషనరీగా ముందు జాగ్రత్తగా చిన్న మెజర్మెంట్స్ చేసుకోవడం, మెజర్స్ తీసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అందు నిమిత్తం ఈనాడు ఈ కార్యక్రమాన్ని మేము కొన టేకప్ చేశాము. ఆల్రెడీ నేను ఇప్పటికే రామచంద్రపురం నియోజకవర్గం మొత్తం చూడటం జరిగింది. అన్ని పోలింగ్ బూత్లు కూడా పరిశీలించడం జరిగింది.
ఆ, ఇంకా ఇప్పుడు ద్రాక్ష మండపేట నియోజకవర్గం మొదలుపెట్టాను ఈ రోజు నుంచి. ఆ మండపేట నియోజకవర్గంలో కూడా ఆల్రెడీ రాయవరం పోలీస్ స్టేషన్ చూసేశాను మొత్తం. ఇప్పుడు మండపేట rural police station, town police station, Angara police station ఏరియాలో ఇంకా చూడవలసి ఉంది. సో ఈరోజు ఇక్కడ చూస్తున్నాము. ఇది కంప్లీట్ చేసిన మిగతా చూస్తాము. ఆ, ఇది దీని మీద ఏదైనా మేము ఆ, తాగ- ఏదైనా ప్రత్యేకంగా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉంటే కనుక వాటిని మేము ఆర్ఓ గారికి తెలియపరుస్తాం.